Happy Happy Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas. Happy Christmas.
ఏ కొంచెం రానివ్వకు, ఇటు రానివ్వకు.
చూడండి సార్ మీరు.
అన్నా, అన్నా, ఒక్క నిమిషం అన్నా.
చూడండి. ఒకసారి చూడండి.
అయ్యో చిన్న.
ఈడ ఉండేటమ్మా, వాడు. పెట్టుకో.
అయిపోయింది. ఏ చిన్న, చేతులు అడ్డం. ఏ చిన్న, వెనక్కి జరుగు.
వస్తున్నాడు. కేక్ తీసుకొని వస్తున్నాడు, నువ్వు అది తీసుకొని
ఓకే.
మన పిసిసి రాష్ట్ర నాయకులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి వేణన్న గారు మా చర్చ్ కాంపౌండ్ మిత్రుల తరఫున కేక్ కటింగ్ కార్యక్రమం ఉన్నది.
Happy, happy Christmas! Merry Merry Christmas!
కాదు.
Happy, happy Christmas! Merry Merry Christmas!
అన్న, ఓకే.
అన్నా, ఓకే.
మీ ఫోన్లో.
అసలు స్టాండ్ పెట్టి కూర్చున్నావు, ట్రైప్యాడ్.
సంజయ్.
హలో.
అంతే ఉంటుంది.
రామోదర్ రెడ్డి గారు సూర్యాపేటలో ఉన్నప్పుడు ఈ పక్కన ఒక హాల్ నిర్మాణం కూడా చేయడం జరిగింది. కాకపోతే కొంత కోర్టు కేసులలో అది ఆగినట్టున్నది. అది మిగతా కూడా పెద్దలతో మాట్లాడి అది కూడా పూర్తి చేయించే కార్యక్రమాన్ని కూడా రామోదర్ రెడ్డి గారు చేపడతారని కూడా తెలియపరుస్తున్నారు. ఏ విషయంలో ఉన్నా కూడా చర్చికి సంబంధించి ఏదైనా కూడా ప్రభుదాస్ గారు కూడా దాదాపు సూర్యాపేటలో పెద్దలు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ చర్చిను నిర్వహిస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా ఈ చర్చి కానీ పెద్దలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామోదర్ రెడ్డి గారి పక్షాన, మా సర్వోత్తమ్ రెడ్డి గారి పక్షాన మీకు ఎల్లవేళ అందుబాటులో ఉండి మీకు మాతో ఏ చిన్న పని ఉన్నా కూడా చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా సూర్యాపేట బాప్టిస్ట్ చర్చ్ 100 ఏళ్ల పైబడ్డ చరిత్ర గల చర్చ్ ఇది. ఈ చర్చికు వేలాది మంది క్రైస్తవ సోదరులు అయితేంది, సోదరిమణులు అయితేంది, అందరు ఇతర మిత్రులు పెద్దలు కూడా ఈ చర్చికు ఈ క్రిస్మస్ రావడం జరుగుతూ ఉంది. ఈ 100 ఏళ్లలో పై ఉన్న చరిత్ర ఉన్న ఈ చర్చి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాలుగా ఈ చర్చిలో అభివృద్ధిలో పాలు పంచుకోవడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు దామోదర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ చర్చు, ఈ షెడ్ నిర్మాణానికి కొంత ఫండ్ పెట్టి అది కంప్లీట్ చేసే కార్యక్రమంలో కొంతమంది సోదరులు దీని మీద కోర్టుకు పోవడం జరిగింది. అది ఈ తొందరలో దాన్ని క్లియర్ చేయించి ఈ చర్చికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో, సర్వోత్తమ రెడ్డి గారి సూచనల మేరకు ఈ చర్చిని కూడా మాతో పాటే జరిగే పనులతో పాటు ఈ చర్చిను కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటామని కూడా తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా మా 35వ వార్డు సోదరులు సంజయ్ గారు అయితేంది, గద్దల చంద్రశేఖర్ గారు అయితేంది, ప్రవీణ్ గారు అయితేంది, శిరీష గారు అయితేంది, ఇతర అందరు మా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ చర్చ అనేది 35వ వార్డు వస్తుంది కాబట్టి మా సోదరులు కూడా ఇక్కడ బలంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఉండి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ 35వ వార్డు అంటే ఒకప్పుడు ఈ చర్చి ప్రాంగణంతో కాంగ్రెస్ ఉండే, వాళ్ళు తిరిగి పునర్వైభవం తేవాలని చెప్పి మా మిత్రులందరూ కూడా ఈ పండుగ సందర్భంగా వారికి నా చిరు కోరిక కోరుతూ ముగిస్తున్నాను.